అనిపిస్తుంది. మనకు నరేంద్ర సార్ ప్రస్తావించినట్టుగా రెండు ముఖ్యమైనటువంటి అంశాల గురించి నేను మీ అందరితో చర్చించబోతున్నాను. మొదటిది ట్యాప్ టు ఎర్న్, T2E అంటారండి షార్ట్ ఫామ్లో. ఇప్పుడు ఇది 2024 నుంచి బాగా, అంటే 2024 మొదటి నుంచి బాగా బూమింగ్లోకి వస్తున్నటువంటి ఒక అంశం ట్యాప్ టు ఎర్న్. అంటే ఏంటి అంటే ట్యాప్ చేయడం, క్లిక్ చేస్తూ ఉండడం, దానివల్ల పాయింట్స్ రావడం. ఇది ఒక గేమింగ్ తరహాలో స్టార్ట్ అయింది. ఒక గేమ్లో మనం టచ్ చేస్తూ ఉండాలి, ఎన్నిసార్లు మనం టచ్ చేస్తుంటామో వాటికి పాయింట్స్ అనేది యాడ్ అవుతూ ఉంటాయి. ఈ పాయింట్స్ని బట్టి మనకి బెనిఫిట్స్ ఉంటాయి. అసలు ఈ ట్యాప్ టు ఎర్న్ అనేవి ఎందుకు వచ్చాయి, అసలు దీనివల్ల యూజ్ ఏంటి అనేది మీకు ఒక నిమిషంలో చెప్తాను. ఇవన్నీ కూడా ఎయిర్ డ్రాప్స్కి ఆల్టర్నేట్ అండి. ఎయిర్ డ్రాప్స్ అంటే ఏవైనా ఒక కొత్త టోకెన్స్ కానీ క్రిప్టో టోకెన్స్ ఏవైతే ఉంటాయో, లేదంటే ఏదైనా క్రిప్టో కరెన్సీ కొత్తగా లాంచ్ చేసేది ఏదైతే ఉంటుందో దాన్ని పబ్లిసిటీ చేసుకోవడానికి, ప్రమోట్ చేయడానికి, లేదంటే కమ్యూనిటీని గ్యాదర్ చేసుకోవడానికి, వాళ్ళని ఈ ఊరికి అంటే డబ్బులు పెట్టి రమ్మంటే రారు కాబట్టి ఫ్రీగా వచ్చేలాగా కొన్నిటిని టోకెన్స్ కానీ కాయిన్స్ కానీ వచ్చేలాగా ఈ గేమింగ్ని రూపొందించి ఆన్లైన్లో ఈ గేమ్స్ ఆడడం ద్వారా మనకు కొన్ని పాయింట్స్ రావడం, ఆ గేమ్స్ ఆడిన తర్వాత వాటి ద్వారా మనం ఇంకొంతమందిని రెఫర్ చేయడం, రెఫర్ చేయడం వల్ల కూడా ఇంకొన్ని పాయింట్స్ యాడ్ అవ్వడం, గేమ్ ద్వారా ఆడడం ద్వారా ఇవంతా కూడా ప్రజెంట్ మనకు రన్ అవుతుంది. రీసెంట్గా కొన్ని మొదలయ్యాయి. మన దాంట్లో కూడా, మన హోలీవర్స్ మెటాఫోర్స్లో కూడా ఇది కొన్ని రోజుల క్రితం స్టార్ట్ అయింది. దాని పేరు క్రిస్టల్ కామి. ఓకే, సో ఇది టెలిగ్రామ్లో వచ్చింది. కానీ చాలామంది ఇందాక సార్ అన్నట్టుగా టెలిగ్రామ్లో చాలా లింక్స్ వస్తున్నాయి, టెలిగ్రామ్లో చాలా మోసాలు జరుగుతున్నాయి, లింక్స్ క్లిక్ చేయడం వల్ల వ్యాలెట్కి ప్రాబ్లం అవుతుందని. జరుగుతుందండి, జరగట్లేదని కాదు, బట్ జెన్యూన్గా కొన్ని ఉంటాయి, అవి మనకు తెలిస్తే వాటి జోలికి వెళ్ళొచ్చు అనమాట. ఇది కూడా అలాంటిదే, మన మెటాఫోర్స్లో ఉన్నటువంటి హోలీవర్స్లో ఉన్నటువంటి క్రిస్టల్ కామి అనేది. సో ఇది స్టార్ట్ అయింది, కానీ ఇది ఎలా ఆడాలి, దీంట్లో ఉన్న ఆప్షన్స్ ఏంటి, ఆడడం వల్ల యూజ్ ఏంటి, ఇవన్నీ మనకి తెలియదు. కాబట్టి ఒక 2-3 నిమిషాల్లో ఆ గేమ్లో ఉన్న ఆప్షన్స్ గురించి, ఏం ఆడాలి, ఎలా ఆడాలి అనే విషయాల గురించి నేను మీకు ప్రస్తావిస్తాను.
ఎస్, సో క్రిస్టల్ కామి మనకు ఒక సపరేట్గా ఉంటుంది. బట్ ఇక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇది కూడా బ్లాక్ చైన్ ద్వారానే రన్ అవుతుంది, టెలిగ్రామ్లో ఉన్నప్పటికీ కూడా. ఇది అందరూ కొంచెం అర్థం చేసుకోవాల్సింది. మనం ఆడేటప్పుడు మనకి ఈ గేమ్ అనేది రెండు పెట్స్, ఓకే, పెంపుడు జంతువులు అంటే ఒకటి క్యాట్ అండ్ ఒకటి పప్పి. ఈ రెండింటి మీద మనకి గేమ్ అవుతుంది. మన క్రిస్టల్స్ని మనం ఎర్న్ చేసుకుంటూ ఉంటాం. ఓకే, సో ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ గురించి మీకు చెప్తానండి. మనం ఇక్కడ మీరు చూడవచ్చు, నేను ఇక్కడ ట్యాప్ చేస్తూ ఉంటాను, +2222 పాయింట్స్ అనేది నాకు యాడ్ అవుతుంది. అయితే చాలా మందికి ఇది 1 పాయింటే వస్తుంది టచ్ చేసినప్పుడు, 1 పాయింట్. కానీ ఇక్కడ నాకు 2 పాయింట్స్ వస్తుంది. ఎందుకు అలా వస్తుంది అనేది కూడా ఎలా వస్తుంది, ఈ 2 పాయింట్సే కాదు, దీన్ని పెంచుకుంటూ కూడా పోవచ్చు. అలా పెంచుకుంటూ పోవాలంటే ఇక్కడ మీకు మనకు పెరుగుతున్నటువంటి ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇంపార్టెంట్. ఓకే, ఇవే కాకుండా ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి, మీకు అవి చెప్తాను. ఒకటి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయి చూడండి. ఓకే, ఈ ఎనర్జీ పాయింట్స్లలో ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూడొచ్చు +2 పర్ ట్యాప్ అని. ఓకే ఓకే, ఈ ఏదైతే +2 అని ఉందో ఈ +2 నుంచి నాకు +3కి మారాలి అని అంటే నాకు ఇక్కడ 4000 పాయింట్స్ నాకు వచ్చి ఉండాలి. బట్ నా దగ్గర ప్రజెంట్ 2500 ఉన్నాయి. 4000 పాయింట్స్ వచ్చిన తర్వాత నేను దీన్ని యాక్టివేట్ చేసుకుంటే నాకు +2 కాకుండా +3 అంటే ఒక ట్యాప్కి 3 పాయింట్లు అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. 320 పాయింట్స్ పర్ అవర్, ఒక గంటకి 320 పాయింట్లు నాకు వస్తూ ఉంటాయి. ఎప్పుడు వస్తాయి? ఏం అంటే ట్యాప్ చేయకపోయినా వస్తాయా అంటే ఎస్, ట్యాప్ చేయకపోయినా వస్తాయి. ట్యాప్ చేస్తే వచ్చేవి ఇదండి 750 అనేది ట్యాప్ చేస్తే అంటే ప్రతి గంటకి 750 పాయింట్లు ఇక్కడ నాకు ఇక్కడ జమ అవుతూ ఉంటాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు కూడా, ఇక్కడ 7 కనిపిస్తుంది కదా, ఈ 7 అనేది పెరుగుతూ ఉంటుంది, 8 అయింది. సో ఇలా ఒక గంటకి గంట అయ్యేసరికి 750 పాయింట్లు అవుతాయి. ఇది మనం ట్యాప్ చేయడం వల్ల ఈ పాయింట్స్ రెడీమ్ అవుతాయి. బట్ అది కాకుండా అదనంగా మనకి ఇక్కడున్న పాయింట్స్ పెరుగుతూ ఉంటాయి. ఇవి పెరగాలి అని అంటే ఏం చేయాలి? మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఇవి పెరగాలంటే. మొదటి ఆప్షన్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి పాయింట్స్ని, ఓకే, ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉన్నది చూడండి 560. ఓకే, ఇక్కడ 560 పాయింట్స్ కనుక నేను ఇక్కడ రెడీమ్ చేసేసుకుంటే 50 + 50 అంటే ఒక 50, ఒక గంటకి 50 పాయింట్స్ అనేవి ఆటోమేటిక్గా పెరిగే అవకాశం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అదే ఒకవేళ ఇది కనుక నేను సెలెక్ట్ చేసుకుంటే 270 పాయింట్స్ కనుక నేను ఇస్తే నా దగ్గర ఉన్న వాటిలోంచి ప్రతి గంటకి 40 పాయింట్స్ అనేవి, ప్రతి గంటకి 40 పాయింట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ 20 ఉన్నాయి, బట్ ఇక్కడ 40 చూపిస్తుంది. ఎందుకనంటే ఈ 270 అనేది నేను ఇక్కడ 2 టైమ్స్ యూస్ చేసుకున్నాను. 270 అనేది 2 టైమ్స్. ఇక్కడ ఈ ఆప్షన్ కూడా నేను 2 టైమ్స్ వాడడం వల్ల యాక్చువల్గా రావాల్సిన దానికంటే ఎక్కువగా వస్తుంది అనమాట. ఇలా మనకి ఉన్న ఆప్షన్స్లో మన దగ్గర ఉన్నటువంటి పాయింట్స్ని బట్టి ఇవి మనం ఇక్కడ అన్ని ఎనేబుల్ అవుతూ ఉంటాయి, ఎనేబుల్ అని చేసుకోవచ్చు. ఇది పెట్కి సంబంధించింది. ఇది కాకుండా షెల్టర్కి సంబంధించి ఇంకొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ 810 పాయింట్స్ కనుక యూజ్ చేసుకుంటే మనకు ఒక క్వశ్చన్ యాడ్ అవుతుంది. అంటే పెట్కి సంబంధించినటువంటి యాక్సెసరీస్ అన్ని వస్తుంటాయి అన్నమాట. ఇది ఒక గేమ్. వీటి ద్వారా మనకి ఎన్ఎఫ్. ఇదే కాకుండా ఇంకా అదనంగా ఇంకా స్పీడ్ అవ్వాలి అని అనుకుంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్ చూడండి, ఇది బూస్టర్ అంటాం. ఈ బూస్టర్ని మనం యాక్టివేషన్ చేసుకుంటే ఇక్కడ నాకు డౌన్ అయి ఉంది, ఇది నేను క్లిక్ చేసి హంగర్ని క్లిక్ చేసుకున్నప్పుడు నాకు ఇక్కడ ఇంకొక గేమ్ స్టార్ట్ అవుతుంది. నేను ఇక్కడ కనిపిస్తున్న ఆరెంజ్ కలర్లో ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో నేను ఈ ఐస్ని నేను బ్రేక్ చేయాలి. ఇది కనుక బ్రేక్ అయితే నాకు అదనంగా కొన్ని పాయింట్స్ అవుతూ ఉంటాయి. ఈ పాయింట్స్ రావడం వల్ల బూస్టింగ్ అనేది పెరిగి నాకు వచ్చే పాయింట్స్ అనేవి ఇంకా ఎక్కువగా, అంటే పర్సంటేజ్ రూపంలో ఇంకెక్కువగా వస్తుంటాయి అన్నమాట. సో ఇది నాకు 30, 45, 50, 45% వరకు పెరిగింది. ఇలా పెరగడం వల్ల ఓకే నాకు ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి మల్టీప్లయర్ అని, అంటే నాకు వచ్చేటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇంటూ 0.95% చొప్పున ఇంకా అదనంగా పెరుగుతుంటుంది. ఇంతే కాకుండా ఫ్రెండ్స్, ఇది దీంట్లో లెవెల్స్ ఉంటాయి, మనకి ర్యాంకులు ఉంటాయి. ఆ ర్యాంక్స్ మనకి ఎట్లా ఉంటుంది అంటే ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, 9 out of 33 అంటే 33 లెవెల్స్ కనుక దాటితే మనం దీంట్లో నెక్స్ట్ ఆప్షన్కి వెళ్తాం. నెక్స్ట్ ఆప్షన్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది మనం ఫస్ట్ ఆప్షన్లో ఉన్నాం. ఇవన్నీ మనకి ఇంకా ఎనేబుల్ కావాల్సి ఉంటుంది. ఇవి ఎనేబుల్ కావాలి అని అంటే మనం ఇక్కడ చూపిస్తున్నటువంటి 9 out of 33 ఏవైతే ఉన్నాయో ఈ 33కి మనం రీచ్ అవ్వాలి. ఈ 33కి ఎట్లా రీచ్ అవుతాం మనం అంటే ఇందాక మీకు చెప్పినట్టుగా ఇక్కడ మనకున్నటువంటి మన దగ్గర ఉన్న పాయింట్స్ తోటి ఇక్కడ ఉన్న వాటిని మనం ఎనేబుల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకు ఆ పాయింట్స్ అనేది పెరుగుతుంటాయి, అంటే ఆ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను ఇది 1 టైం, ఇది 2 2 2 2 షెల్టర్లో 2 టైమ్స్ ఇవన్నీ చేసుకుంటూ వెళ్ళాను కాబట్టి నాకు 33లో 9 లెవెల్స్ కంప్లీట్ అయ్యాయి. 33 కంప్లీట్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. ఇక్కడ అప్పుడేం జరుగుతుందంటే ఒకవేళ దాంట్లోకి వెళ్ళిపోతే ఇక్కడ మనకు 750 వచ్చింది చూసారా, ఈ లెవెల్ మారుతుంది. అంటే గంటకి 750 పాయింట్లు కాకుండా ఇంకా ఎక్స్ట్రా పాయింట్స్ మనం ట్యాప్ చేసుకుని తీసుకునే ఆప్షన్ ఉంటుంది. దీంతో పాటు ఇది ఇవి అన్నీ కూడా మనకి బోనస్. సో దీనివల్ల ఏంటంటే మనకి కొన్ని టోకెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏం టోకెన్స్ వస్తాయి, ఎక్కడ ఇస్తారు, వాటిని ఎట్లా వాడుకుంటాము అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. అండ్ ఇంకా పోతే ఇక్కడ రెఫరెన్స్ ఆప్షన్స్ కూడా మనకు వస్తాయండి. మనకి టీమ్ని రెఫర్ చేసుకోవచ్చు, కొత్త వాళ్ళని ఈ గేమ్ ద్వారా రెఫర్ చేయొచ్చు. వాళ్ళు ఆడడం వల్ల కూడా రెఫరెన్స్ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. వాళ్ళు ట్యాప్ చేయడం వల్ల, వాళ్ళు లెవెల్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల కూడా మనకి లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇది అండి గేమ్కి సంబంధించి ఎట్లా ఆడాలి ఏంటి అనేది. ఇది చాలా మందికి తెలియక ఆడట్లేరు. బట్ ఆడాలన్నా మ్యాండేటరీగా అంటే టైర్ ఎక్స్టెన్షన్ చేసినట్లుగా కంపల్సరీ ఇది కూడా ఆడాలన్నా అంటే అట్లాంటి కండిషన్స్ ఏం లేవండి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. సో ఇది ఫ్రెండ్స్ క్రిస్టల్ కామి గేమ్ గురించి.